నమస్తే అందరికీ, welcome back to Official Super Star. ముందుగా గుడ్ మార్నింగ్. ఈ వ్లాగ్ ఏంటంటే నా డ్యూటీ టైమింగ్స్, పొద్దున్న ఏ టైంకి పోతాను అనేది నైట్ టైము మీకు ఈ వ్లాగ్ చూపిస్తున్నా. అయితే నైట్ 1:30 అవుతుంది. 1:20కి లేచిన, 1:30కి అయితే లేచి ఇట్లా యూనిఫామ్ వేసుకొని ఈ విధంగా అయితే ఫుడ్ అయితే ప్యాకింగ్ చేసుకున్నా. ఇది నా సద్ది అనమాట. పొద్దున్న తింటా. ఇప్పుడు నైట్ అంతా ప్యాకింగ్ చేసుకున్నా 1:30కి అయితే. ఇదే అండ కర్రీ అండ్ రైస్ ప్యాకింగ్ చేసుకున్నా. ప్యాక్ చేసుకొని ఈ నుంచి అయితే వెళ్తాము. ఇద్దరం ఉంటాం ఆ రూమ్లో. ఇక బ్యాగ్ కూడా రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు ఏంటంటే సెంటు కొట్టుకుంటే, ఎందుకంటే ఒకటి ఏంది ఫాగ్లా ఒకటి ఉంది, ఒక సెంటు పెట్టుకుంటాను, ఎందుకంటే గమ్మ స్మెల్ రావాలి కాబట్టి సెంట్ అయితే కొట్టుకేసుకున్నా. ఓకేనా, చూడండి. తర్వాత ఈ బ్యాగులు అయితే ఏంటంటే ఈయన ఏదైతే ప్యాక్ చేసుకున్న ఫుడ్ ఉంటుందో టిఫిన్ అయితే బ్యాగులు పెట్టుకుంటున్నా. అలాగే వాటర్ బాటిల్ కూడా ఇలాగే పెట్టుకుంటున్నా, బ్యాగులు పెట్టుకుంటున్నా. ఏ బ్లాగ్ దేనికోసం అంటే నేను ఏ టైం నుంచి ఏ టైంకి డ్యూటీకి పోతున్నా, మార్నింగ్ ఏ టైంకి లేస్తున్నది ఈ బ్లాగ్ తీస్తున్నా. ఇంకోటి బస్సులో ఎంతమంది స్టాఫ్ని ఏ ఏ లొకేషన్లో డ్రాప్ చేస్తుంది అది కూడా ఈ వీడియోలో ఉంది, చూసేయండి, సరేనా. ఇంకోటి మా బస్సు డైలీ ఎన్ని లీటర్ల పెట్రోల్ వేసుకుంటుంది కూడా బ్లాగ్ ఉంటుంది, చూసేయండి. ఓకే, మీరు వీడియో చూసే ముందు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకుంటే లైక్ చేయకండి, సరేనా. ఎందుకంటే మీకు నచ్చితేనే ఏదైనా చేస్తారు కాబట్టి ఇక మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. నేను తీసే ప్రయత్నం నేను చేస్తున్నా, ఇక ఇష్టం మీది అన్నమాట. ఇక టోప్ పెట్టుకున్నా, రెడీ అయినా, లిఫ్ట్ ఎక్కినా. మాది థర్డ్ ఫ్లోర్ అనమాట, రూమ్ నంబర్ 303. ఇప్పుడు మేము వెళ్ళేది గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇక లోపలైతే అద్దం ఉంది, అద్దం ముంగట కెమెరా ఆన్ చేసి పెట్టిన. ఇద్దరం ఉంటాము, కళ్యాణ్ అని నేను. ఇంకింది లొకేషన్ కిందికి వెళ్తున్నాం, ఓకేనా. ఖచ్చితంగా వీడియో అయితే పూర్తి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మేము ఇంకోటి ముచ్చట ఏంటంటే ఇక్కడ మిషన్ ఉంది కదా, ఇక్కడైతే మా స్టాఫ్కి అయితే ఏది షూలు ఉంటాయో షూలు క్లీన్ చేసుకోవడానికి ఇట్లా మిషన్ ఉంటుంది. నా వైట్ షూస్ కాబట్టి నాది క్లీన్ కావు, వేరే అయితే మంచిగా క్లీన్ అవుతుంది. ఈ విధంగా మిషన్ కూడా ఉంది, ఇట్లా డస్ట్ అంతా క్లీన్ చేసేది మిషన్ ఉంటుంది. పైన బటన్ నొక్కితే కింద అది తిరుగుతూ ఉంటుంది, షూలు అన్నీ క్లీన్ చేస్తుంటారు అనమాట కంపెనీలో, మా క్యాంపులో అయితే. ఇది వచ్చేసి మా క్యాంపు లోపల ఆఫీస్ ముంగట ఇది వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ స్టాఫ్ అంతా వెయిటింగ్ చేస్తుంటది. ఇది సెక్యూరిటీ ఆఫీస్ అనమాట. ఇక్కడ ముంగట వెళ్ళి గ్రౌండ్ ఇక ఇక్కడ బస్సు అయితే వెయిటింగ్ చేస్తున్నది. ఇక్కడ నుంచి బస్సు వచ్చేసి 2 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. మేము 1:50కి అయితే కిందికి వచ్చేసినాము, ఓకేనా. ఈ ఆటోమేటిక్ డోర్ ఓపెన్ అవుతుంది, అక్కడ బటన్ ఒత్తితే ఇక్కడ డోర్ ఓపెన్ అవుతుంది బస్సులో. మా డ్రైవర్ బాగా ఇక మంచి మనిషి అనమాట. ఇక అందరు స్టాఫ్ వచ్చాక వెయిట్ చేస్తుంటాడు, ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు మాకోసం అయితే ఇక ఇక్కడనే బస్సులో వెయిట్ చేస్తుంటాడు. వేరే వాళ్ళు అయితే ఏంటంటే టైం కాగానే కదా టైం బస్సు ఇస్తాడు, స్టాఫ్ వచ్చిన రాకుండా టైం అయితే వేస్తాడు, వాళ్ళ రూల్స్ వాళ్ళకు ఉంటుంది. ఇతను మాత్రం మా కోసం వెయిట్ చేస్తుంటాడు అందరు వచ్చాక. అయితే మొత్తం నలుగురు ఎక్కుతాం. 4 లొకేషన్లకు సంబంధించిన ఇక నలుగురు స్టాఫ్ ఉంటాం, మేము మొత్తం నలుగురం ఉంటాము, ఎక్కుతాం. ఒకటి వచ్చేసి వెస్ట్ బీచ్, నెక్స్ట్ వచ్చేసి క్లబ్ విస్టా, ఇంకోటి palm view, east and west ఉంటుంది. ఈ నాలుగు లొకేషన్లు అయితే ఈ మా స్టాఫ్ని అయితే డ్రాప్ చేస్తుంది. అండ్ పికప్ కూడా చేసుకుంటాయి వచ్చేటప్పుడు. ఓకేనా? బస్ స్టార్ట్ అయింది. నలుగురం అయితే ఎక్కినాం. ఇక డైలీ మా రొటీన్గా ఏంటంటే ఇదే జరుగుతుంది. ఇక నలుగురు దించేస్తే నలుగురిని పికప్ చేసుకుంటుంది. ఇది 2 గంటల రూట్ మా నైట్లో. పోయేసరికంటే 2:30 అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నం 2:30కు మళ్ళా సేమ్ క్యాంప్కి వచ్చేస్తాం. ఇక నైట్లో అయితే ఈ విధంగా ఉంది మొత్తం వెదర్ అయితే. ఇక మా క్యాంప్ ఒకటి ఆల్రెడీ వేరే వాళ్ళు డ్రింకింగ్ చేస్తున్నారు. ఇది హోటల్ వచ్చేసి నైట్లో ఎనీ టైం ఓపెన్ ఉంటుంది. చాయ్ మస్తు ఉంటుంది అలా. ఇక డ్యూటీకి అయితే వెళ్తున్నాం. ఇక మీరైతే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో ఒక 13 నిమిషాలు ఉంటుంది. రికార్డింగ్ చేసి, వీడియో రికార్డింగ్ చేసి, ఎడిటింగ్ చేసి, వాయిస్ ఇచ్చుడు బాగా కష్టమవుతుంది. ఇంకో ముచ్చట ఏంటంటే దుబాయ్లో మాత్రం ఈ విధంగా అయితే ట్రాఫిక్ రూల్స్ అయితే పాటించాలి, సిగ్నల్స్ అయితే. లేకపోతే ఫైన్లు మాత్రం విపరీతంగా పడతాయి. 5000 దరమ్స్, 4000 దరమ్స్ ఈ విధంగా పడతాయి. ఇక డ్రైవర్ కూడా సీట్ బెల్ట్ అయితే మంచిగా ధరించాలన్నమాట. అండ్ రూల్స్ పాటించాలి. ఈ దుబాయ్లో మాత్రం సిస్టమేటిక్ బాగా చాలా నచ్చిందనమాట. ఇక మన అక్కడ ఎట్లా అంటే ట్రాఫిక్ రూల్స్ బాగా పాటించరు. అక్కడ సిగ్నల్స్ పడ్డ కూడా ఏంటంటే వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళిపోతారు. దానివల్లనే మన అక్కడ ఏంటంటే యాక్సిడెంట్స్ కానీ ప్రమాదాలు కానీ ఇలా చాలా జరుగుతుంటాయి. అదే మన ఇండియాలో ట్రాఫిక్ రూల్స్, ట్రాఫిక్ సిగ్నల్స్ పాటిస్తే ఏ ఒక్కరికి వాహనాలకు ఇబ్బంది కలగదు, యాక్సిడెంట్స్ కావు, ప్రమాదాలు కావు, ఎవరికి గాయాలు కావు అన్నమాట. తప్పకుండా మనం కూడా ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు కానీ మనమైతే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తేనే మన ఆరోగ్యానికి చాలా మంచిది. మన బండ్లను కూడా మనం కాపాడుకుంటాం, మన ఫ్యామిలీ కోసం మనం బతికి ఉంటాం. అర్థమైందా? ఇక మేమైతే బస్సులో పెట్రోల్ బంక్ అయితే వచ్చేసినాం. ఇక్కడనే మా డ్రైవర్ అయితే ప్రతిరోజు పెట్రోల్ పంపిస్తాడు. ఏ బస్సే కాదు, ప్రతి బస్సు వచ్చేస్తుంది ఇక్కడికి మా క్యాంప్ నుండి. ఇక్కడ పెట్రోల్ వేపించుకుంటారు, అంటే ఫుల్ ట్యాంక్ అయితే వేపించుకుంటారు. ఇక అట్లుంటుంది అన్నమాట ఇక్కడ దుబాయ్లో మా క్యాంపు వాళ్ళది. ఓకేనా? రోజు ఫుల్ ట్యాంక్ అంటే 100 దరమ్స్ కానీ 120 కానీ ఒక్కోసారి 50 దరమ్స్ ఇట్లా వేపించుకుంటాడు ఫుల్ ట్యాంక్ అయితే. ఇంటికాడ అయితే 2300, 3000 రూపాయలు, 4000 రూపాయలు ఇట్లయితే అయితే మన ఇంటికాడ పైసలు అయితే. ఇక్కడ పెట్రోల్ రేట్ ఎట్లా అంటే 2.57 ఉంది, డీజిల్ 2.67 ఇట్లా నడుస్తూ ఉంటుంది. ఓకేనా? దుబాయ్లో ఎందుకంటే పెట్రోల్ కానీ డీజిల్ బాగా తక్కువ ఉంటుంది. ఎందుకంటే పెట్రోల్ మన దుబాయ్లో తయారు చేస్తారు కాబట్టి ఇక్కడ మనకు తక్కువ. మన ఇండియాలో పెట్రోల్ బాగా ఎక్కువ రేట్ ఉంటుంది. మన దుబాయ్లో అయితే వాటర్ బాగా రేట్ బాగుంటుంది, మన అక్కడ వాటర్ తక్కువ రేట్ ఉంటుంది. ఆ విధంగా అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వాటర్ బాగా దొరకదు, పెట్రోల్ దొరుకుతుంది ఇక్కడ ఏడ చూసినా. ఇదన్న ముచ్చట. ఇక డైలీ అయితే ఓపించుకుంటాం. ఇయ్యాల ఓపించుకున్నాడు, 112 దరమ్స్ అయింది. ఓకేనా? ఫుల్ ట్యాంక్ అయితే వేయించుకున్నాడు. 100 దరమ్స్ కన్నా ఎక్కువైతే ఈ పెట్రోల్ బంకులో ఒకటి ముంగట ఒకటి సూపర్ మార్కెట్ ఉంటుంది. అందులో అయితే వాటర్ బాటిల్స్ అయితే ఫ్రీ ఇస్తారు.
ఇట్లా 100 దిరమ్స్ కన్నా ఎక్కువ పోసుకుంటే వాటర్ బాటిల్స్ అయితే ఇక డ్రైవర్లకు ఫ్రీ ఇస్తారనమాట. ఇది పెట్రోల్ బంకులో పనిచేసే వాళ్ళకు అవి కూర్చుండేదానికి ఉన్నాయి చూడు, గ్రీన్ కలర్ అవి సీట్లు అన్నమాట. మంచి ఫెసిలిటీ కూడా మంచిగా ఉన్నది వీళ్ళకు. ఇక స్మోకింగ్ చేయొద్దు, బండి ఇంజిన్ ఆఫ్ చేయాలా, ఇక్కడ రూల్స్ కూడా ఉంటుంది పెట్రోల్ బంకులో ఈ విధంగా. ఇక ప్రతిరోజు అయితే ఇదే రొటీన్గా అయిపోయింది మాది. అందుకే ఒకరోజు ఇక టైం తీసుకొని మీ అందరి కోసం ఇట్లా నేను డైలీ జరిగే డ్యూటీ ఎలా వెళ్తాను లొకేషన్కి అనేది మీకైతే ఈ విధంగా అయితే చేస్తున్న వీడియో. మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, సరేనా? ఇక పెట్రోల్ అయితే పోసిండు, కార్డ్ పేమెంట్ అయితే తీసుకుంటుండు. ఇది ఎట్లా అంటే కార్డ్ పేమెంట్ కంపెనీ అయితే పే చేస్తుంది అనమాట పైసలు వీళ్ళకు. పెట్రోల్ ఎంతన్నా పోపించుకొని కంపెనీ పే చేస్తుంది, కార్డు ఉంటుంది. ఏమన్నా ఫైన్లు గిన్న తగిలితే గిన డ్రైవర్లు కట్టుకోవాలా. ఇంకోటి ఏంటంటే పెట్రోల్ బంక్లో పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడు నైట్ డ్యూటీ వేస్తున్నారు వాళ్ళు కూడా. చూసారా, ఈ విధంగా ఉంటుంది దుబాయ్లో పని చేసే తీరు కానీ, డే డ్యూటీ కానీ, నైట్ డ్యూటీ కానీ. ఇక్కడ పెట్రోల్ బంక్లో డైలీ అయితే వర్క్ బాగుంటుంది, వెహికల్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట, ట్రాఫిక్ అయితే బాగుంటుంది ఇలా. ఓకేనా? నైట్లో కాబట్టి వెహికల్స్ బాగా రావు కాబట్టి కొంచెం అలక ఉంటుంది పని వాళ్ళకైతే. ఇంకేమో డ్రైవర్ అయితే కార్డ్ పేమెంట్ వేసిండు, పైసలు పే చేసిండు, బిల్ తీసుకుంటాడు. ఈ నుంచి అయితే మళ్ళా సేమ్ డ్యూటీకి అయితే వెళ్తాం, సిటీలోకి ఎంట్రీ అవుతాం. పోగానే ఫస్ట్ ఎవరు దిగుతారో సెకండ్ ఎవరు దిగుతారో కూడా చూపిస్తా లొకేషన్లో అయితే, సరేనా? చూసి. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే ముచ్చట, ఈ టన్నెల్ కిందకి వెళ్ళి అయితే మేము వెళ్తున్నాం కదా, ఇదే టన్నెల్ కింద ఒక సినిమా అయితే, తెలుగు సినిమా అయితే తీయడం జరిగింది. అంటే ఒక వెహికల్ వెళ్ళింది, హీరోయిన్ అయితే ఇందులో నుంచి వెళ్ళింది అనమాట. అది కూడా అల్లరి నరేష్ సినిమాలో ఉంది. అది ఏ సినిమానో గెస్ చేసి కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, ఇదైతే వెస్ట్ బీచ్ అన్నమాట. ఈడొక మా స్టాఫ్ అయితే దిగుతాడు అనమాట. ఇది వెస్ట్ బీచ్ పక్కన చూడు, ఈ బస్ అయితే సైడ్ పై అయితే ఆగుతుంది అనమాట. ఇక్కడ ఆగి ఇక్కడ నుంచి ఒక మా కమాల్ అనే వ్యక్తి దిగుతాడు, ఇక్కడ స్టాఫ్ పార్కొని. ఓకేనా? ఇది వెస్ట్ బీచ్.
ఇందులోకైతే ఒక స్టాఫ్ దిగింది. ఫస్ట్ ఎంట్రీ, ఫస్ట్ డ్రాపింగ్ అనమాట ఇది లొకేషన్లో. ఓకేనా? వెస్ట్ బీచ్ ఇది ఇటు సైడ్ ఉంటుంది. అక్కడికైతే నడుచుకుంటూ వెళ్తాడు. మళ్ళా రిటర్న్లో అయితే పికప్ చేసుకుంటాడు అదే లొకేషన్ నుంచి, వెస్ట్ బీచ్ నుండి. ఇప్పుడు ఏంది, నెక్స్ట్ వెళ్ళేది క్లబ్ విస్టా. ఓకేనా? క్లబ్ విస్టా లొకేషన్కి అయితే ఇప్పుడు నెక్స్ట్ వెళ్తాం. ఈ విధంగా అయితే ఉంది నైట్లో అయితే మా దుబాయ్ అయితే మొత్తం కలర్ఫుల్గా నైట్లో అయితే మస్తు కనిపిస్తుంది. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము క్లబ్ విస్టా లొకేషన్కి అయితే వెళ్తున్నాము. ఇక నైట్ డ్యూటీ అంటే ఈ విధంగా ఉంటుంది. నైట్లో డైలీ రొటీన్ ఇదే, same duty, same timing, same bus, same same location, ఇంతే ఉన్నాయన్నమాట. నడుస్తుంది అట్లా జీవితాలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాం ఇంకోటి సెకండ్ లొకేషన్ క్లబ్ విస్టా మేర్ అనమాట ఇది. ఇక్కడ నుంచి అయితే మేము లోపలికి అయితే మళ్ళీ ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ ఒక స్టాఫ్ దిగుతాడు, దిగంగానే ఇంకో స్టాఫ్ అయితే పికప్ చేసుకుంటాడు ఇక్కడనే. ఇది క్లబ్ విస్టా అనమాట. ఇక్కడ కూడా ఒక బీచ్ ఉంటాయి లోపల. ఇక మొత్తం ఏంటంటే టూరిస్ట్ వాళ్ళ కోసం, ఫారిన్ కంట్రీస్ వాళ్ళ కోసం అయితే ఇక్కడ అందరు వస్తారు, టైం పాస్ చేస్తారు, ఇక్కడనే స్టే చేస్తారనమాట. ఈ విధంగా ఇక్కడైతే సెకండ్ స్టాఫ్ అయితే దిగుతున్నాడు. ఇంకో స్టాఫ్ కూడా ఇక్కడనే ఎక్కుతాడు. ఇక కొంచెం సారీ కొంచెం, ఎందుకంటే ఆ బస్సులో కొంచెం చీకటి చీకటి ఉంది కాబట్టి కెమెరా కొంచెం సరిగ్గా కనిపిస్తలేదు. అది క్యాబిన్, అది అందులో క్యాబిన్ కూర్చుండి అందులో ఇక పని చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇది లొకేషన్ వచ్చేసి ఆల్రెడీ మన క్లబ్ విస్టా గురించి వీడియో తీసేసిన ఆల్రెడీ డే టైంలో, అందులో నేను పనిచేసేటప్పుడు. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది ఎక్కడికంటే నేను పనిచేసే లొకేషన్ పామ్ వ్యూ ఈస్ట్. ఆపోజిట్ ఇంకోటి కళ్యాణ్ దిగుతాడు, పామ్ వ్యూ వెస్ట్ అనమాట. నేను దిగేది పామ్ వ్యూ ఈస్ట్ లొకేషన్కి అయితే వెళ్తున్నాం. ఇక లాస్ట్ లొకేషన్ ఇదన్నమాట. ఇక నా లొకేషన్కి అయితే బస్ అయితే ఎంటర్ అవుతుంది, ఈ పామ్ వ్యూ ఈస్ట్ అనమాట. ఆల్రెడీ దీని గురించి అయితే వీడియో చాలాసార్లు తీసిన, మీరు చూస్తారు చూడండి, కొంచెం చూసి కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్ళండి. వీడియోస్ ఒకసారి చూస్తే మీకు అర్థమైతే వీడియోస్ ఎలా ఉందని. క్యాబిన్లోకి వచ్చేసిన ఇక మీ ఇష్టం, ఇక లైక్ కొడతారా, షేర్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదు మీ ఇష్టం, సరేనా? ఇది ఈరోజు వ్లాగ్ అయితే. ఇక వాయిస్ కొంచెం డల్గా ఉన్నా, ఎట్లున్నా, నా వాయిస్ మంచిగా లేకున్నా, వర్డ్స్ మంచిగా లేకున్నా వీడియో చూడండి, సరేనా? ఇక నా మ్యాటర్ మంచిగా లేకున్నా వ్లాగ్ అయితే మంచిగా ఉంటాయి కదా, వీడియో క్లారిటీ అయితే. ఇక తీసిన ఇంట్లో కూర్చుంటా, డ్యూటీ చేసుకుంటా. బస్ అయితే వెళ్ళిపోయింది. ఈ విధంగా డైలీ నేను చేసే డ్యూటీ ఇదన్నమాట.
సో అందరూ చూసి లైక్ చేయండి. బాయ్.